వరదల్లో కూడా అవకాశాన్ని ఎత్తుక్కొని అవినీతి చేసిన మహానుభావుడు గారు చంద్రబాబు నాయుడు గారు. వరదల్లో ప్రజలకి సేవ చేయాల్సింది పోయి సేవ చేయకుండా వచ్చిన డబ్బులను కూడా దండుకోవడానికి, అదేవిధంగా ప్రతి ఒక్క దాంట్లో కూడా దోచుకోవడానికి ఇది ఒక వరదల్లో కూడా ఒక అవకాశంగా వాడుకొని చంద్రబాబు నాయుడు గారు వరద బాధితులందరినీ కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి చూసాం. ఎందుకంటే నిన్న వాళ్ళు రిలీజ్ చేసిన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే రిలీజ్ చేశారో సుమారుగా భోజనాలకి భోజనాలకి మూడు వందల అరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టారట భోజనాలకి. అదేవిధంగా అకామిడేషన్కి, పెట్టని అకామిడేషన్కి కోటి నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టారట. అకామిడేషన్స్ ఎక్కడ పెట్టారో తెలియదు, ఎవరిని రిలీఫ్ సెంటర్లు తీసుకెళ్లారో తెలియదు, ఎక్కడ రిలీఫ్ సెంటర్లు పెట్టారో కూడా తెలియదు. దానికి కోటి నలభై లక్షల రూపాయలు. అదేవిధంగా ఫుడ్ కోసం మూడు వందల అరవై ఎనిమిది కోట్లు. అది కూడా దాదాపు చూసుకుంటే కనుక దాదాపు ఆరు లక్షల మందికి పెట్టాం మేమని చెప్పుకునే విధంగా చెప్తున్నారు. ఇప్పుడు మీకు అక్షయ పాత్ర పెట్టింది, వివిధ స్వచ్ఛంద సేవా సంస్థలు భోజనాలు పెట్టారు. అవన్నీ కూడా మీరు ఉచితంగా ఖర్చు పెట్టించి మూడు వందల అరవై ఎనిమిది రూపాయలు ప్రభుత్వ నిధులు ఖర్చు చేయడం అంటే దీంట్లో మరి ఎంత దోచుకున్నారన్న సంగతి చంద్రబాబు నాయుడు గారికి తెలవాల. అదేవిధంగా ఇంకా చెప్పాలనుకుంటే కనుక త్రాగునీరు కోసం వాటర్ బాటిల్స్ కోసం ఇరవై ఆరు కోట్లు ఖర్చు పెట్టారట. ఇరవై ఆరు కోట్లు వాటర్ బాటిల్స్ కోసం. బాటిల్ కూడా పద్దెనిమిది రూపాయలు ఇరవై రూపాయల ఎంఆర్పీలతో కొన్నట్టుగా ఇప్పుడు వాళ్ళ వాళ్ళ యొక్క లెక్కల్లోనే తెలుస్తున్నాయి. అదే కాకుండా అగ్గిపెట్టెలకి కొవ్వొత్తులకి కూడా, అగ్గిపెట్టెలకి కొవ్వొత్తులకి అయితే కనుక దారుణం. అది కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇచ్చింది ఎవరికి ఇచ్చారో తెలియదు. ఎందుకంటే దాదాపు ఏదో వరదలు చెప్పుకొని దాదాపు వందల కోట్ల రూపాయలు డబ్బులు వసూలు చేశారు బయట నుంచి. పాపం దాతలు కూడా చాలామంది వచ్చారు. పాపం ఆ ఇబ్బందులు చూసి మనం అందరికీ కూడా సహాయం చేయాలని చెప్పని వాటన్నిటికీ అకౌంటు లేదు, అవి ఎక్కడికి వెళ్ళినాయో తెలియదు, ఏ విధంగా మరి ఆ డబ్బులు ఖర్చు పెడతారో అర్థం కాని పరిస్థితి. ఆ డబ్బులను దోచుకున్నారు. అదేవిధంగా వరద బాధితుల కష్టాన్ని దోచుకున్నారు. వాళ్ళు దాదాపు ఐదారు రోజుల రూపాయలు ఐదారు రోజుల వరకు వాళ్ళకి కనీసం తినడానికి అన్నం కూడా పెట్టలేదు, త్రాగడానికి నీరు ఇవ్వలేదు, కనీసం వాళ్ళకి మౌలిక వసతులు కూడా కల్పించలేని అసమర్థతగా కనబడింది. అదేవిధంగా శానిటేషన్ కోసం అని చెప్పని సుమారు యాభై ఐదు కోట్లు పైబడి ఖర్చు పెట్టారండి శానిటేషన్కి. ఏం శానిటేషన్ చేశారు మీరు? యాభై ఐదు కోట్లు ఖర్చు అవుతుందా? అసలు నిజంగా ఇవన్నీ ఎవరైనా నమ్మేదేనా? అసలు ఇవన్నీ ఎవరు చేశారు? ఏ ఏ కాంట్రాక్టులకు ఇచ్చారు? ఏ నిబంధనలతో పిలిచారు? ఏ విధంగా తెలిసారనేది మీరు అందరూ కూడా ప్రజలు తెలియచేయాలి. అలా తెలియజేయకుండా చాలాసార్లు చెప్తుంటాడు, ప్రతి ఒక్క కష్టాన్ని కూడా నేను అవకాశంగా వాడుకుంటానని చెప్పని. అలాగే వరదలను కూడా అవకాశంగా వాడుకొని డబ్బులు దోచుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేశారు, కూటమి ప్రయత్నం ప్రయత్నం చేసింది తప్ప ఏ ఒక్క ప్రజానికానికి కూడా. ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారు, చిల్లర కొట్లు, సుమారు వాళ్ళకి ఓన్లీ సరుకులే లక్ష రూపాయలు పైన ఉంటాయి, వాటికి ఏమీ అతి గతి లేదు.
చిన్న చిన్న ఇంట్లో బట్టల కొట్లు అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా చిన్న చిన్న స్వీట్ షాప్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళు ఫ్రూట్స్ అమ్ముకునే వాళ్ళు ఉన్నారు. ఎంతోమంది చిన్న వ్యాపారస్తులు ఉన్నారు. వాళ్ళకి ఒక రూపాయి సహాయం చేసింది లేదు. ప్రతి ఇంటికి లక్ష నుంచి ఐదు లక్షల రూపాయల వరకు డ్యామేజ్ జరిగింది. వాళ్ళకి సహాయం చేసిన పరిస్థితి లేదు. మీరేమో డబ్బులన్నీ ఏమో చిల్లర పెంకుల్లాగా ఖర్చు పెట్టినట్టు మీరు చూపెడతారు తప్ప ఇవేమీ కూడా ప్రజలకి చేరలేదు అనేది ఈరోజు ప్రజలు చెప్తున్న వాస్తవాలు ఇవన్నీ కూడా. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, నేను ఒకటే చెప్తున్నాను, మీరు ఈ వరదల్లో దోచుకోవడం మానండి, ప్రజలకి మేలు చేయండి. చాలామంది జీవితాలు అటు పెద్దవాళ్ళ నుంచి ఇటు చిన్నవాళ్ళ వరకు అందరూ కూడా దెబ్బతిన్నారు. పెద్దవాళ్ళు అయితే కోట్ల రూపాయలు పోయినాయి, చిన్నవారికి అయితే లక్ష రూపాయలు లక్షల్లో పోయినాయి. ఇలా పోతే కనీసం ప్రభుత్వం సహాయం చేయాల్సింది పోవా, ప్రభుత్వానికి సహాయానికి ఇచ్చిన డబ్బులను కూడా దోచుకున్న గనులు ఎవరన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారిని తెలియపరచుకుంటూ, వరద బాధితుల కోసం వారి సహాయం కోసం ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అండగా అండగా ఉంటుంది. వాళ్ళకి ఏదైతే ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధుల కోసం కూడా మేము తప్పకుండా వరద బాధితులకి అండగా తోడుగా ఉండి వాళ్ళతో పాటు గట్టిగా పోరాటాలు చేసి అవన్నీ కూడా సాధించుకుంటాం, పోరాటాలు చేస్తామని చెప్పని మాత్రం మీ ద్వారా నేను తెలియపరచుకుంటున్నాను.